karkataka రాశి వారికి నూతన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. పెంపుడు జంతువుల పట్ల ఆకర్షితులవుతారు. పెంపుడు జంతువులకి అనారోగ్యం వాటిల్లటం కాస్త బాధాకరమైన అంశంగా మారుతుంది. ఈ జంతువులకు సంబంధించినటువంటి డాక్టర్లకి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్తగా సంస్థలను ఏర్పాటు చేయాలని లేదా క్లినిక్స్ లేదా వాటికి సంబంధించినటువంటి సదుపాయాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీకు తగినటువంటి పార్ట్నర్లని, దానికి తగినటువంటి వ్యవహారదారులను కూడా మీరు నియమించుకోగలుగుతారు, వాళ్ళు మీకు లభిస్తారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఒకానొక సందర్భంలో ఒక ముఖ్యమైన కార్యక్రమం నిమిత్తం రుణం చేయవలసిన పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. చేయి జారినటువంటి ఉద్యోగమే మళ్ళీ మిమ్మల్ని వరించడము ఆసక్తికరమైనటువంటి అంశంగా మారుతుంది. మనం నచ్చకే కదా పంపించేశారు, చికాకులు వచ్చాయి, మళ్ళీ పిలుస్తున్నారేంటి అన్న ఆలోచనలు ఉంటాయి. తండ్రి గారి ద్వారా పొందే సమాచారము, ఆలోచనలు, సూచనలు మేరకు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇందులో తప్పొప్పుల విచక్షణ జ్ఞానం ఎప్పుడూ ఉండాలి. ఇది గ్రహించి మెలగండి. ఏదో పెళ్లి జరిపించారు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఏదో మాట అనుకున్నారు, దానికి పిల్లలు బలి కావాల్సిన అవసరం లేదు. ఈ భార్యాభర్తలకి ఏమి ఇబ్బంది లేనప్పుడు పెద్దవాళ్ళు పది అనుకుంటారు, పర్వాలేదు, వాళ్లే నిదానంగా సర్దుకుంటారు. ఏదో పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి గొడవలయ్యాయని కొత్తగా పెళ్లి చేసుకున్న జంట మీరు ఆ గొడవల్లో భాగం పంచుకొని మీరు విడివిడిగా ఉండనవసరం లేదు. ఎవరు మనవాళ్లే చెప్పారు, పెద్దవాళ్లే చెప్పారు, కాదని నేను అనటం లేదు. కానీ ఆ గొడవ మంది కాదు కదా. ఆ ప్రభావం మన మీద చూపిస్తే మనం చూద్దాం అంతవరకే. ఆ ప్రభావం చూపించాలి, అంత విచక్షణ జ్ఞానం వాళ్ళు కోల్పోవాలి, అదంతా జరిగినప్పుడు సంగతి కదా. ఈ లోపల హడావుడి పడి పిల్లలు ఎందుకు విడివిడిగా ఉండాలి? ఇలాంటి తప్పులు మాత్రం చేయొద్దు. ఈ విషయాలలో పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, సమయానికి తగినటువంటి విధంగా మంచి నిర్ణయం తీసుకోండి. అనవసరంగా ఈ రెండో పెళ్లిళ్ళని మూడో పెళ్లిళ్ళని ఏమీ లేకపోయినా కూడా వాటికి వెళ్ళొద్దు.
సాధ్యమైనంత వరకు ఒక కార్యక్రమం, ఒక వివాహం జరిగింది, మన మానవ ప్రయత్నం మనం చేద్దాం, దైవ సహాయం తీసుకోండి. దైవ సహాయం తీసుకుంటే మీ మానవ ప్రయత్నానికి బలం చేకూరుతుంది, పనులు చక్కగా సాగుతాయి. దైవ సహాయం తీసుకోము, అదొక అపరాధం. మళ్ళీ ఎందుకు దైవ సహాయం తీసుకోరు? దానికి సమాధానం ఉండదు. తల్లిదండ్రులు కూడా మేము ఆలోచిస్తున్నామని చెప్తారు, తల్లిదండ్రులు కూడా మేము ఆలోచిస్తున్నామని చెప్తారు. ఎక్కడమ్మా గౌరీనో అమ్మాయి చేత చేయిస్తే మంచిది, గౌరీ పూజ చేయిస్తే మంచిది, లక్ష్మీ పూజ చేయిస్తే మంచిది, లేదా సీతారాముల వారి కళ్యాణం చేయిస్తే మంచిది. ఎన్నున్నాయి అవి? ఏదన్నా ఒకటి మందు వేసుకుంటేనే కదా మనకి ఫలితం కనిపించేది. మందు మాపు వేసుకోకుండా అనారోగ్యం తగ్గిపోవాలంటే మనం అదేం కాని పనిది. ఇది గ్రహించి మెలగండి. ఏదో ఇతరితర బయట జరుగుతున్నటువంటి మోసాల గురించి, కమర్షియల్స్ గురించి, వాటి గురించి మనం ఇక్కడ ప్రస్తావన తీసుకురావట్లేదు. ప్రతిదానికి అది ముడిగట్టుకొని మాట్లాడద్దు. మీరింట్లో చేసుకునే కొన్ని లక్షల కార్యక్రమాలు ఉంటాయి. దైవ సహాయం పొందాలి, దైవానుగ్రహం పొందాలి, ఉన్న కార్యక్రమం ఉన్న సమస్యల నుంచి బయటికి వెళ్ళాలి, బాగుండాలనుకుంటే కొన్ని లక్షలు ఉన్నాయి. అవన్నీ కూడా చేసి అప్పుడు చేయి జారితే అప్పుడు రెండో పెళ్లికి వెళ్ళండి. ఏమి చేయకుండా మాత్రం జాతకంలో ఉండుంటుందిలే రెండో పెళ్లి, అందుకనే ఇలా గొడవలు అయిపోతున్నాయి, అయ్యో మొదటి నుంచి గొడవలే అని ఇలా మాత్రం మాట్లాడద్దు. ఏ సహాయం చేయకుండా, ఏ పని చేయకుండా, ఏ ప్రయత్నం చేయకుండా మాత్రం ఇలా మీకు అన్నీ తెలుసు అన్నట్టుగా మాత్రం మీరు మాట్లాడద్దు. పిల్లల జీవితాలను పాడు చేయొద్దు. ఇది గ్రహించుకొని మెలగండి. ఇది చాలా పెద్ద విషయం, చాలా పెద్ద టాపిక్ ఇది. ఏదేమైనా సరే ఇలాంటి అంశాలు మీ చుట్టుపక్కల ఎక్కడ జరుగుతున్నా కూడా వాళ్ళకు కూడా ఈ విషయాన్ని చేరవేయండి. కాస్తంత మంచి నిర్ణయం తీసుకోండి. గృహం కొనుగోలు ప్రయత్నాలు ముమ్మరం చేయగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలు అనుకూలంగా నెరవేర్చుకోగలుగుతారు. అనుకున్న సమయానికి అందుతుంది అనుకున్నటువంటి ధనము, కొంతమంది సహాయ సహకారాలు మీకు పరిపూర్ణంగా కలిసి వస్తాయి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మూడొంతులు చేసే ప్రయత్నాలలో స్వయం కృతాపరాధాలు లేకుండా తగు జాగ్రత్తలు అవసరం. ఈ karkataka రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. శివాలయంలో ప్రదక్షిణాలు చెయ్యండి. తద్వారా మంచి ఫలితాలు ఏర్పడతాయి.